శ్రీ క్రోధి నామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం. తిథి శుక్ల నవమి ఉ ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాలు వరకు తదుపరి దశమి. నక్షత్రం పుబ్బరా ఉదయం పదికు ఇరవై ఐదు నిమిషాలు వరకు తదుపరి ఉత్తర. వర్జ్యం తెల్లవారుజాము ఆరుకు ఇరవై ఐదు నిమిషాలుకు. దుర్ముహూర్తం ఉ ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుండి తొమ్మిది పాయింట్ ఒకటి రెండు వరకు పునః మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుండి ఒకటి పాయింట్ ఒకటి రెండు వరకు. అమృత ఘడియలు మ అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు నుండి నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది వరకు. రాహుకాలం ఉదయం పదిన్నర నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలు వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటలు నుండి సాయంత్రం నాలుగున్నర. సూర్యోదయం తెల్లవారుజాము ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలు. సూర్యాస్తమం సాయంత్రం ఆరుంబావు. మేషం చిన్ననాటి మిత్రుల కలయిక సంతోషాన్నిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహమున శుభకార్యాలు కొన్ని నిర్వహిస్తారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో దైవదర్శనాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. వృషభం ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. ఇంటాబయట కొద్దిపాటి సమస్యలు ఉంటాయి. ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. అనారోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగమున అదనపు బాధ్యతలుంటాయి. మిథునం బంధువులతో కలుగుతాయి. అకారణ ఆకస్మిక తగాదాలు ప్రయాణ సూచనలున్నవి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య సమస్యలు కొంత కలచివేస్తాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ధన వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. కర్కాటకం రావలసిన బాకీలు సకాలంలో వసూలవుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపార ఉద్యోగాలు ఆశాజనకంగా సాగుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ధన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. గృహమున సంతోషంగా గడుపుతారు. సింహం మిత్రుల నుంచి శుభవార్తలు అందుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. బంధుమిత్రుల నుండి కొత్త విషయాలు తెలుసుకుంటారు. సోదరులతో చర్చల్లో పురోగతి సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో ఒడిదుడుకులు అధిగమిస్తారు. ఉద్యోగమున అనుకూల వాతావరణం ఉంటుంది. కన్య చేపట్టిన పనులలో కష్టమే తప్ప ఫలితం కనిపించదు. ఆస్తి వివాదాలు కొంత చికాకు పరుస్తాయి. ముఖ్యమైన పనుల్లో అవరోధాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో దైవదర్శనాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలలో ఊహించని సమస్యలు కలుగుతాయి. తుల కుటుంబ సభ్యులతో మాటపట్టింపులుంటాయి. దూర ప్రయాణాలు శ్రమతో కూడినవిగా ఉంటాయి. అనుకున్న పనులలో జాప్యం కలుగుతుంది. వృత్తి వ్యాపారాలలో ఊహించని మార్పులు కలుగుతాయి. ఉద్యోగమున అదనపు పని బాధ్యతలు పెరుగుతాయి. వృశ్చికం మొండి బాకీలు వసూలవుతాయి. ఆప్తుల నుండి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుంటారు. చేపట్టిన పనులు విజయవంతంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగమున అధికారుల అనుగ్రహం కలుగుతుంది. ధనుస్సు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. చేపట్టిన పనులు మధ్యలో వాయిదా వేస్తారు. శ్రమతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. బంధుమిత్రుల నుంచి రుణ ఒత్తిడులు పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. వృత్తి వ్యాపారాలలో చికాకులు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలున్నవి. మకరం. ఉద్యోగమున కీలక నిర్ణయాలు అమలు పరుస్తారు. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. నూతన వాహన యోగం ఉన్నది. ఇంట బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుకుంటారు. కుంభం. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబ వాతావరణం చికాకు కలిగిస్తుంది. చిన్ననాటి మిత్రులతో విభేదాలు కలుగుతాయి. ఆర్థిక లావాదేవీలు నిరాశ కలిగిస్తాయి. వృత్తి వ్యాపారాలలో గందరగోళ పరిస్థితులుంటాయి. చేపట్టిన పనులు మందాకోడిగా సాగుతాయి. మీనం. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆప్తుల నుండి శుభవార్తలు అందుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. బంధుమిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వ్యాపార ఉద్యోగాలు ఆశించిన రీతిలో సాగుతాయి.